నమస్తే, welcome to gold rain screens. Prajapati Vishwakarma దేవతల కోసం వాహనాలు, ఆయుధాలు, నగరాలు నిర్మించిన శిల్పి విశ్వకర్మ అని మన పురాణాలు పేర్కొన్నాయి. విశ్వకర్మ విశ్వంలోని అన్నింటినీ సృష్టించాడని భక్తులు నమ్ముతారు. మన పురాణాల ప్రకారం విశ్వకర్మకు సూర్యుడితో ఈ విధంగా బంధుత్వం ఉంది. విశ్వకర్మ కుమార్తె అయిన సంజ్ఞ సూర్యుడిని వివాహం చేసుకుని ఆ తేజస్సును భరించలేక ఆ ఇంటిని విడిచిపెట్టినప్పుడు విశ్వకర్మ సూర్యుడి యొక్క తేజస్సు తగ్గించి ఆ శక్తితో అనేక ఆయుధాలను సృష్టించినట్లు తెలుస్తోంది. లంక, ద్వారక, ఇంద్రప్రస్థ వంటి గొప్ప నగరాలను విశ్వకర్మ నిర్మించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. పంచభూతాలు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇంకా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఏమీ లేని సమయంలో విశ్వకర్మ స్వయంభూ రూపమై ఉన్నట్లు పెద్దలు చెప్తారు. ప్రజాపతి విశ్వకర్మ మనహ అని కృష్ణ యజుర్వేదంలో విశ్వకర్మయే ప్రజాపతి అయిన బ్రహ్మ అని చెప్పబడింది. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పదిహేడున విశ్వకర్మ పూజలను నిర్వహిస్తారు.